Power star Pawan Kalyan ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. జనసేన పార్టీ ప్రారంభించిన గతేడాది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి డెబ్బై వేలకు పైగా ఓట్ల మెజారిటీతో ఎమ్మెల్యేగా భారీ విజయాన్ని సొంతం చేసుకున్నారు. మరోవైపు తన పార్టీతో ఇండియాలోని వంద శాతం సీట్లు గెలుపొందిన పార్టీగా రికార్డుకెక్కారు. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రజాసేవ చేస్తున్న సంగతి తెలిసిందే. మరోవైపు దేశ రాజకీయాలపై ఆయన ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తుంది. మరోవైపు తన ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం కంటే ముందు సైన్ చేసిన పలు చిత్రాలను కూడా పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఇది ఇలా ఉంటే పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ ప్రస్తుతం పవర్ స్టార్ నుంచి విడిపోయి సపరేట్గా జీవనం సాగిస్తున్న సంగతి తెలిసిందే. అయితే కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గురించి రేణు దేశాయ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తూనే వస్తుంది. ఆయన గొప్పతనం గురించి పలు ఇంటర్వ్యూలో ఇప్పటికే బోలెడన్ని విషయాలు చెప్పిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ నిజ స్వరూపం ఎలాంటిదో చెప్పే ఒక వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారింది. రేణు దేశాయ్ మాట్లాడుతూ, జానీ సినిమా సమయంలో పవన్ కళ్యాణ్ పెద్దగా కమర్షియల్ సక్సెస్ అందుకోలేకపోయారు. ఆ చిత్రం కోసం ఆయన ఎంతో కష్టపడ్డారు. కానీ బాక్సాఫీస్ వద్ద సక్సెస్ కాలేకపోయింది. అయితే ఈ మూవీకి ప్రొడ్యూస్ చేసిన నిర్మాతలు మాత్రం పవన్ కళ్యాణ్కు రెమ్యునరేషన్ ఇచ్చారంట. కానీ సినిమా కమర్షియల్గా సక్సెస్ కాకపోవడంతో ఆ చిత్రానికి తన రెమ్యునరేషన్ను పవన్ కళ్యాణ్ తిరిగి ఇచ్చేశారంట. అలాగే చాలా సినిమాల రిజల్ట్ ఆశించిన మేర లేకపోతే పవన్ కళ్యాణ్ తన పారితోషికాన్ని తిరిగి రిటర్న్ ఇచ్చేస్తారని చెప్పింది. అయితే పవన్ కళ్యాణ్ కుడి చేత్తో చేసిన సాయం ఎడమ చేతికి కూడా తెలియనివారు. నిర్మాతలే కాకుండా చాలా మంది సినీ తారలకు, ఆర్టిస్టులకు పవన్ తనకు వీలైనంత వరకు సాయం చేస్తూనే ఉంటారని ప పలువురు ప్రముఖులు ఆయా సందర్భాల్లో చెప్పారు. ముఖ్యంగా తన నమ్మిన నిర్మాతలు మాత్రం ఏమాత్రం కష్టపడకుండా చూసుకుంటారని రేణుదేశాయ్ చెప్పడం ఆసక్తికరంగా మారింది. ఇక జానీ సినిమా రెండు వేల మూడులో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పవన్ డైరెక్ట్ పవన్ కళ్యాణ్ డైరెక్ట్ చేశారు. అల్లు అరవింద్ గారు ప్రొడ్యూసింగ్ చేశారు. న్యూ యాక్షన్ కొరియోగ్రఫీతో జానీ సినిమాను స్టైలిష్గా తెరకెక్కించారు పవన్. ఇప్పుడు ఆ చిత్రానికి ఎంతో ఆదరణ దక్కింది. ఇక రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ రెండు వేల ఒకటి నుంచి రిలేషన్షిప్లో ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో పెళ్లి చేసుకుని అకీరానందన్ కూతురు ఆద్యకు జన్మనిచ్చారు. రెండు వేల పన్నెండులో పర్సనల్ రీజన్స్ వల్ల విడిపోయారు. కానీ ఇప్పటికీ తమ మధ్య ఫ్రెండ్లీ రిలేషన్ కొనసాగుతూనే ఉంటుంది. ఇక పవన్ కళ్యాణ్ నుంచి హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ వంటి చిత్రాలు ఇంకా రావాల్సింది. ఇందులో మొదటగా వచ్చే చిత్రం మాత్రం హరిహర వీరమల్లు. ఇది పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ కాబోతుంది. చూడాలి మరి ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అవుతుందో.